అటు గిరిజనులు అయితే మరీ పాపం వాడు ఇంకా ఘోరంగా ఉంటుంది.
ఏడాది జర మా సమస్య చెప్తున్నా.
అక్కడి నుంచి ఇదంతా ఆయన పొలం.
దీని లెక్కనే దాన్ని కూడా మే ఇదే ఇలాంటి అర్జీ కమిషనర్ గారికి కూడా ఇచ్చామండి. వాళ్ళు పట్టించుకోవటం లేదు సారు, మీరే మాకు న్యాయం చేయాలి మేడం.
బుచ్చి మండలం ఇసుకపాలెం సంవత్సరం నుంచి కాలువ పూడికలు తీయటం లేదు. దోమలు ఉండే, ఇళ్ళు ఊటలు ఇచ్చి ఉండే, చిన్నపిల్లలు ఉండరు. ఈ న్యాయం చేసి కాలువ మాకు బాగా చేయండి సార్. కమిషన్ సార్ కూడా రెండు మూడు సార్లు అర్జీలు ఇచ్చాను, న్యాయం చేయలే. ఇప్పుడు మీరైనా మాకు న్యాయం చేయండి సార్, ఎమ్మెల్యే గారు, మేడం.
కాబట్టి బుచ్చిరెడ్డిపాలెం, ఇది ఇసుకపాలెం సార్ ఉంది. ఇక ఈ మా మున్సిపాలిటీ నుంచి నుంచి కాలువ తీయటం లేదు. మా మేము చూస్తే యానాదులమి, మా ఏం చేయటం లేదు సార్, మాకు ఎవరు పట్టించుకోవటం లేదు.
పల్లా గిరిజనులు చెప్పు. అన్నా చెప్పాలి.
అది ఇసుకపాలెం అండి. ఇసుకపాలెంలో జెండా గల్లీ ఇది. జెండా గల్లీ పక్కన మా ఇల్లు ఉండయి, కాలువ పక్కన ఉండయి. దుర్గంధమైన వాసన, దోమలు కుడుతున్నాయి, చిన్నపిల్లలు ఉండరు. చాలా ప్రాబ్లంగా ఉంది సార్ మాకు. ఎవరు తీయటం లేదు. సంవత్సరాలు పొడుగుత కాలువ ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అది కాలువ తీసి మాకు శుభ్రం చేసి పెట్టమని కోరుతున్నాం సార్. కమిషనర్ గారికి కూడా చెప్పాము, అర్జీ కూడా ఇచ్చాము సార్. ఆయన కూడా స్పందించటం లేదు. ఎమ్మెల్యే గారికి మేము తెలపాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే దాకా పోవాలని చెప్పి ఈ విషయం అని చెప్పి అనుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే గారన్నా పట్టించుకొని మా బాధలు పట్టించుకుంటారని చెప్పి స్పందిస్తూ ఉన్నాం సార్. సచివాలయంలో కూడా నాలుగు సార్లు తిరిగాను మేడం, ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. ఇదిగో వస్తాం అదిగో వస్తాం అని చెప్పి మెలకుండా అయిపోతున్నారు. వాటర్ రాలేదు గీటర్ రాలేదు అంటున్నారు. మా బాధలు కొంచెం పట్టించుకొని మాకు న్యాయం చేయండి మేడం. లైట్ పోయినా కూడా రెండు వందలు ఇస్తే ఎక్కుతాం, లేకపోతే ఎక్కమని చెప్పి అంటున్నారు. ఇది లైట్ పోయినా కూడాను కష్టంగా ఉంది మేడం అని చెప్పి అనుకుంటున్నాం. మేము కోరుకుంటున్నాం సార్. మాది మా బాధలు కొంచెం ఇది చేస్తారని చెప్పి మాకు మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం సార్.